నిజంగా చెప్పాలంటే ఒక 100 రూపాయలు 200 పెట్టి కొంటున్నా కూడా నార్మల్ కాటన్ శారీ కొంటున్నా 100 సార్లు ఆలోచిస్తాం.
కరెక్ట్.
అలాంటిది మీరు విమెన్ని ఎలా మెప్పిస్తున్నారు? లేడీస్ని మెప్పించాలి అనే అది అసలు సాధ్యమే కాదేమో బహుశా. సో దీనికి మాత్రం స్పెషల్ thanks చెప్పాలి. ఎంత బాగున్నాయి అంటే మీ Sarees.
ఫస్ట్ మీరు అడిగిన క్వశ్చన్ అందరినీ మెప్పించాలంటే కొంచెం కష్టమేనండి, చాలా కష్టం అన్నట్టుగా.
కొంచెం కాదు, చాలా. మీ అంతటా మీకే వచ్చిన ఆలోచన అండి, లేకుంటే ఎవరైనా మీకు ఇది చేస్తే బాగుంటుందేమో అని అట్లా క్రియేట్ చేశారా?
That credit goes to my sister.
కొంచెం పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళినప్పుడు సిల్క్ మార్క్ చూస్తాం, దాని సర్టిఫికెట్ తీసుకున్నాకే మీరు స్టార్ట్ చేసినట్టుగా నేను విన్నాను.
స్టోర్ పెట్టక ముందే సిల్క్ మార్క్ ఆర్గనైజేషన్ వాళ్ళ ఇండియాకి రాసి వాళ్ళ అప్రోచ్ అయ్యి వాళ్ళతో డిస్కస్ చేసి నేను స్టోర్ ఓపెన్ చేయకముందు నా స్టాక్ మీరు చెక్ చేయాలి.
Welcome to Suman TV. ఆడవారికి చీరలన్నా నగలన్నా చెప్పలేనంత ప్రీతి, అభిమానం, ప్రేమ ఎన్నుంటే అన్నీ చెప్పుకోవచ్చండి. అయితే వీటిని మనం కొనేటప్పుడు చాలా వరకు క్వాలిటీని 200% చెక్ చేసుకుంటాం. సాధారణంగా ఎవరైనా అంతే. అది క్వాలిటీ ఉందా, సరైన బ్రాండ్ అయినా, ఎక్కువ రోజులు ఉంటుందా, ప్రతి విషయంలో చీరల విషయంలోనూ అలానే చేస్తాం, నగల విషయంలోనూ అలానే చేస్తాం. ముఖ్యంగా చీరలకు సంబంధించి కలర్ బాగుంటుందా, ఎక్కువ రోజులు ఉంటుందా, షేడ్ అవ్వకుండా ఉంటుందా, సిల్క్ మార్క్ వాళ్ళది వాళ్ళ ప్రింట్ ఉందా, ఇట్లా రకరకాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇన్ని క్వాలిటీస్ ఒకే షోరూంలో ఉన్నాయి, డెఫినెట్గా విజిట్ చేయండి అని చెప్తున్నారు Rami silks ఫౌండర్ కళ్యాణి రెడ్డి గారు. ఈరోజు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ షోరూమ్ని ఎలా స్టార్ట్ చేశారు, తనకి థాట్ ఎలా వచ్చింది, అందులోనూ ఆడవారిని మెప్పించడం అంటే మాట్లాడండి, ఒకసారి ఆవిడతో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే జయ గారు.
నమస్తే కళ్యాణి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారండి?
బాగున్నానండి. కళ్యాణి గారు, ఇప్పుడు నేను చెప్పినవన్నీ అక్షర సత్యాలు, అవునా కాదండి?
Absolutely, అబ్సల్యూట్లీ
నిజంగా చెప్పాలంటే ఒక 100 రూపాయలు 200 పెట్టి కొంటున్నా కూడా నార్మల్ కాటన్ శారీ కొంటున్నా 100 సార్లు ఆలోచిస్తాం.
correct.
అలాంటిది మీరు విమెన్ని ఎలా మెప్పిస్తున్నారు? లేడీస్ని మెప్పించాలి అనే అది అసలు సాధ్యమే కాదేమో బహుశా. సో దీనికి మాత్రం స్పెషల్ thanks చెప్పాలి. ఎంత బాగున్నాయి అంటే మీ Sarees. లాస్ట్ వీక్ అంతా కూడా నేను కూడా కట్టుకున్నాను కొన్ని Sarees. చాలా స్మూత్గా, హ్యాపీగా, కంఫర్ట్గా అనిపించింది. దీనికోసం మీరు ఏమన్నా స్పెషల్గా డిజైన్ చేస్తారా, ఎట్లా అండి?
ఫస్ట్ మీరు అడిగిన క్వశ్చన్ అందరినీ మెప్పించాలంటే కొంచెం కష్టమేనండి, చాలా కష్టం.
కొంచెం కాదు, చాలా.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ ఉండదు.
అవును.
అండ్ సిల్క్లో ఎస్పెషల్లీ సిల్క్స్ కానీ కాటన్స్ కానీ అందరికీ అన్ని విధమైన అండర్స్టాండింగ్ ఉండదు. ఫస్ట్ నా గురించి చెప్పాలి అని అంటే ఇది ఎలా స్టార్ట్ అయింది అని అంటే ఫస్ట్ ప్యాషన్ అండి.
It came from my mother. So మా అమ్మగారికి చీరలు అన్న ప్రతి ఒక్క వెరైటీ ఆవిడ దగ్గర ఉండేది. ఈవెన్ 30 ఇయర్స్ బిఫోర్ కూడా తను కట్టని శారీ అన్నది లేదు. Even for example Mysore silk తను తీసుకొని 2-3 సార్లు కట్టి మళ్ళీ డై చేపించేవాళ్ళు.
ఓహో!
అప్పుడే ఆల్మోస్ట్ 20 ఇయర్స్ ముందు.
ఆ రోజుల్లోనే.
సో అలా తన దగ్గర టూ మెనీ కలెక్షన్స్ ఉండేవన్నమాట. సో అప్పుడులో నాకు అంత అర్థమయ్యేది కాదు. ఇంకోటి ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సిల్క్ ఫామ్ ఉండేది.
ఏ ఊరండి?
ఇది కర్నూలు సైడ్ అండి.
ఓకే.
సో సిల్క్ ఫామ్ అన్నది చాలా కష్టం. దాన్ని ఒక సిల్క్ వామ్ ని డెవలప్ చేయాలన్నా, దానికి కరెక్ట్ న్యూట్రిషనల్ ఇది ఫుడ్ ఇవ్వాలన్నా దాన్ని చూసుకో చాలా కష్టం. ఒక కోకూన్ లాగా డెవలప్ అయ్యాక దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా ఇంత ఇంటిగ్రిటీ ఎవరికి తెలియదు. దీని ఇంత వివరాలు ఎవరికి తెలియదు. అప్పుడు నేను చూశాను, ప్రతి సమ్మర్ కి వెళ్ళినప్పుడల్లా చూసేదాన్ని.
ఇవన్నీ కూడా మీకు యాడ్ ఆన్ అయినాయి.
ఎగ్జాక్ట్లీ, యాడ్ ఆన్ అయ్యాయి. సో అక్కడ స్టాప్ అయిపోయింది ఇంకా జర్నీ. అది అండర్స్టాండ్ చేసుకోవడం, మమ్మీ దగ్గర ఉన్న కలెక్షన్ ఎందుకు ఎంత కొంటావు అని చెప్పేదాన్ని అనమాట. అప్పుడు అర్థమయ్యేది కాదు. Then I got into my MBA, తర్వాత జాబ్ చేసుకోవడం అదంతా అలా స్టార్ట్ అయిపోయింది.
అసలు స్టార్టింగ్ నుంచి మీరు ఈ ఫీల్డ్ లో లేరు.
No. So I was a corporate trainer అనమాట. I was working with one of the pharma MNC. Almost 18 years work experience ఉంది. So throughout I used to travel across the world giving the trainings and behavioral trainings ఇచ్చేదాన్ని. సో అలా 2019లో ఒక బ్రేక్ పడింది. ఎలా అంటే బ్యాక్ పెయిన్తో, టూ మచ్ ఆఫ్ ట్రావెల్, నుంచోని త్రూ అవుట్ ట్రైనింగ్స్ ఇవ్వడము. అది ఇంకా మనకు తెలుసు కదండి కార్పొరేట్ లో ఎలా ఉంటుంది, 9 to 6 jobs ఎలా ఉంటాయి. సో అలా ఒక బ్రేక్ పడింది అనమాట. సో 2019లో I had to take a break because of that. అప్పుడు ఇంకా తర్వాత 2020లో నేను రిజైన్ చేయడము, తర్వాత అప్పుడే పాండమిక్ రావడము, కరోనా టైము, ఏదో ఒకటి చేద్దాం, ఎందుకంటే ఇన్ని రోజులు ఇంట్లో ఉండలేదు ఎప్పుడు. సో ఇంకేం చేయొచ్చు, ఇంకా కార్పొరేట్ వద్దనుకున్నాం, నెక్స్ట్ ఏంటి అని అంటే this was the first thing in my mind. So ఆ ప్యాషన్
మీ అంతటా మీకే వచ్చిన ఆలోచన అండి, లేకుంటే ఎవరైనా మీకు ఇది చేస్తే బాగుంటుందేమో అని అట్లా క్రియేట్ చేశారా?
That credit goes to my sister, ఎందుకంటే తను కూడా చాలా చూశారు. సో తను ఎందుకు మరి ఎందుకు మనం ఎందుకు ఒకటి స్టార్ట్ చేయము అన్నది అలా అప్పుడు 2020లోనే మేము అనుకున్నాం అనమాట. బట్ అప్పటి నుంచి తను యుఎస్ లో ఉంటారు. సో తన కాంట్రిబ్యూషన్ ఏంటంటే తన ఇన్సైట్స్ ఇవ్వడము, ఇది అయితే బాగుంటుందేమో, ఇదైతే బాగుంటుందేమో. ఆన్ ఫీల్డ్ నేను అనమాట. సో ఇక్కడ దాని గురించి చదువుకొని ఒక సర్టిఫికేషన్ కోర్సెస్ చేసి సిల్క్స్ ఎలా తయారవుతాయి. ఇప్పుడు ఏంటంటే ఒక్క సిల్క్ కాదు, డిఫరెంట్ రకాల సిల్క్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేది మనం ఎక్కువగా మనం వాడేది మల్బరీ సిల్క్. మల్బరీ ఉంది, టస్సర్ ఉంది, ఏరి ఉంది, మూగా ఉంది. త్రూ అవుట్ ఇండియా చాలా దొరుకుతాయి. సో దాని గురించి బాగా స్టడీ చేశాను. ఒక 1 year I used to study a lot. ఇంకా అంతకు మించి ఆ కరోనా టైంలో ఏం లేదు కదండి.
అవునవును.
సో అలా స్టార్ట్ అయింది అనమాట జర్నీ.
So the first దాని గురించి అండర్స్టాండ్ చేసుకొని సిల్క్స్ ఎలా డెవలప్ చేస్తారు, సిల్క్ బ్లెండ్స్ ఎలా అవుతుంది అన్నది ఫస్ట్ ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాక తర్వాత అలా స్టోర్, తర్వాత వీవర్స్ దగ్గరికి వెళ్ళడం, కలవడం, సో ఎలా అవుతుంది వాళ్ళతో పాటు కూర్చొని అండర్స్టాండ్ చేయడం, అలా స్టార్ట్ అయింది అనమాట.
తీసుకొని ఓకే. డిజైన్స్ అన్ని ఎట్లాగండి? మీరు ఓన్గా చెప్తారా నాకు పలానా ప్యాటర్న్ కావాలి అనేసి? ఎట్లా తీసుకుంటారు?
సో జయ గారు, ఇక్కడ ఎలా అంటే టు బి వెరీ ఆనెస్ట్, చాలా మంది మా డిజైన్స్ అని చెప్తారండి, కానీ hundreds and thousands of designs already weavers దగ్గర ఉన్నాయి. సో మనదని క్లెయిమ్ చేయడానికి లేదు అక్కడ, మనం చేపించవచ్చు.
ఓకే.
స్పెసిఫిక్ గా ఇప్పుడు కొంతమంది ఏంటంటే పెళ్లికి బ్రైడల్ లాగా ఒకటి కావాలండి అని అంటారు, అలా చేపించవచ్చు.
ఓకే.
కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది, Because మనం మగ్గాల మీద చేయించేటప్పుడు ఒక 4 Sarees 6 Sarees ఒకటే వార్పు మీద వస్తుంది.
ఓకే. అవునవును.
సో ఒకటి చేయించాలంటే కొంచెం కాస్ట్ పడుతుంది, డిజైన్స్ చేపించవచ్చు.
కానీ మన వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి అంటారు.
కరెక్ట్. మన వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఈ డిజైన్స్ ఉండకపోవచ్చు, ఆ స్పెసిఫిక్ డిజైన్స్ మనం ఇస్తాం, కానీ ప్రతిసారి కొత్త డిజైన్ అని అంటే ఉండదు.
ఓకే. ఓకే.
కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ గా బ్లెండ్ చేసి చేంజ్ చేస్తాం.
మీరు ఎలా చూస్ చేసుకుంటారంటే కస్టమర్స్ని బట్టి మీరు వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటారా?
సో ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ నాకు నచ్చాలి. ఇప్పుడు నేను ఎక్కడైనా వీవర్ దగ్గరికి వెళ్ళాను, పైతని వీవర్ దగ్గర వెళ్ళాను, పటోలా వీవర్ దగ్గరికి వెళ్ళాను, టస్సర్ నార్త్ ఈస్ట్కి వెళ్ళాను.
ఆహా. మీరే తిరుగుతూ ఉంటారండి? మీరే తెచ్చుకుంటారు?
స్టార్టింగ్ లో 2 years మేమే తిరిగామండి, ఆల్మోస్ట్ ఆన్ the Field అర్థం చేసుకోవడానికి అయితే తిరిగాము.
okay.
ఇప్పుడు అంటే వీవర్స్ అందరు ఫోన్స్ మీద అయిపోతుంది, కానీ బట్ అప్పుడైతే ఆన్లైన్ వచ్చింది.
ఎస్, ఆన్లైన్ కూడా వచ్చేసింది కదా మనకి. అవునవును.
సో ఇప్పుడు నాకు వీవర్స్ అప్పుడు నేను ఫిల్టర్ చేయడానికి తిరగాల్సి వచ్చింది, ఏ వీవర్ మనకు సెట్ అవుతారు అన్నది.
ఓకే. ఓకే.
సో అలా స్టార్ట్ అయింది అనమాట.
ఆల్మోస్ట్ ఇప్పుడు మనకున్న చాలా డిస్ట్రిక్ట్స్లో ఆల్రెడీ వీవర్స్ ఉంటారు బహుశా.
అవును.
ఎక్కువగా ఎవరి దగ్గర నుంచి మనకి అంటే మన క్లయింట్స్కి ఏవి బాగా నచ్చుతా ఉన్నాయండి?
ఫస్ట్ అంటే కంచి, తర్వాత ఈ మధ్య బాగా ట్రెడిషనల్.
మన ట్రెడిషనల్ కదా కంచి.
సో ఇప్పుడు అది చెప్పాలన్నా కంచి నుంచి వచ్చేవి చాలా మంది ధర్మవరం వీవర్స్ కూడా సేమ్ టు సేమ్ కూడా చేస్తున్నారు, అలా ఉంది. సో కంచిలోనే కాకుండా ఇక్కడ వస్తున్నాయి. తర్వాత పటోలాస్ మన దగ్గర ఎక్కువ వస్తున్నాయి, పటోలాస్, పైతనీస్, సో బనార్సీస్.
ఓకే.
సో యాక్చువల్గా నా జర్నీ స్టార్ట్ అయిందే వారణాసి నుంచి, బనారస్ నుంచి. సో అక్కడి నుంచి స్టార్ట్ అయింది అనమాట. So throughout India yes.
start చేశారు. Silk mark ఏంటండి? అంటే ప్రతి ఒక్క మనం చాలా వరకు చూస్తూ ఉంటాం, కొంచెం పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళినప్పుడు సిల్క్ మార్క్ చూస్తాం. దాని సర్టిఫికెట్ తీసుకున్నాకే మీరు స్టార్ట్ చేసినట్టుగా నేను విన్నాను.
అవును.
ఆ స్టోరీ ఏంటి?
సో ఈ ప్రాసెస్లో ఎప్పుడైతే స్టడీ చేస్తున్నామో మనము, నేను స్టడీ చేసేటప్పుడు Silk Mark Organisation of India గురించి బాగా చదివాను అనమాట. సో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే మనం గోల్డ్ కొనేటప్పుడు హాల్ మార్క్ చూస్తాం, అంతే కదా మేడం?
ఎస్, ఎగ్జాక్ట్లీ.
హాల్ మార్క్ చూస్తాం.
అవునండి.
సో మా మదర్ ముందు గోల్డ్ కొనేటప్పుడు సికింద్రాబాద్లో బాగా ఉండేదండి అప్పుడు గోల్డ్ షాప్స్ చాలా ఉండేవి, చాలా ఉండేవి.
అవునవును, చాలా ఉండేవి. అవును.
అక్కడి నుంచి మమ్మీ చాలా చేపించారనమాట మా సిస్టర్ వెడ్డింగ్ అప్పుడు.
ఆహా.
This is around 2002 ఆ టైంలో అనమాట.
okay. ఓకే.
సో అది మేము జనరల్గా ఏంటంటే మనం యాడ్ ఆన్ చేసుకుంటాం కానీ అమ్మే ఇది ఉండదు. ఒకసారి అమ్మాల్సి వచ్చింది, ఎందుకంటే అది కట్ అయిపోయి కొంచెం ఇదైపోయింది.
అవును.
అప్పుడు చూస్తే అందులో 18 క్యారెట్స్ ఉండింది, it was not 22 carats.
Okay.
ఓ ఇలా కూడా అవుతుందా అంటే అప్పుడులో తెలుసుకున్నాక అప్పటి నుంచి కేర్ఫుల్గా ఉన్నాం. అక్కడ జరిగింది.
హాల్ మార్క్ విషయం.
ఇప్పుడు నేను ఎగ్జాక్ట్లీ సిల్క్ మార్క్ ఏదైతే ఉందో, నేను ప్రతి ఒక్క store within Hyderabad, outside Hyderabad visit చేశానండి. అందులో ప్యూర్వి ఉన్నాయి, ప్యూర్ కాన్వి కూడా ఉన్నాయి. అది ప్యూర్ అని మీకు చెప్పి అమ్ముతారు.
ఓకే.
సో ఫస్ట్ నేను చేసింది ఏంటంటే, స్టోర్ పెట్టక ముందే సిల్క్ మార్క్ ఆర్గనైజేషన్ వాళ్ళ ఇండియాకి రాసి, వాళ్ళ అప్రోచ్ అయ్యి, వాళ్ళతో డిస్కస్ చేసి, నేను స్టోర్ ఓపెన్ చేయకముందు నా స్టాక్ మీరు చెక్ చేయాలి, నా వీవర్స్ దగ్గర నుంచి వచ్చింది మీరు చెక్ చేయాలి అని అలా వాళ్ళతో మాట్లాడాక, వాళ్ళు ఓకే చేశాక, ప్రతి ఒక్కటి చెక్ చేశాక తర్వాత Silk Mark Organization of India నుంచి మనకు సర్టిఫికేట్ వచ్చింది.
ఓకే. వాళ్ళు ఓకే చేశాకే గ్రేట్ అండి, Great.
So we're the first one in Hyderabad to procure that అనమాట.
రైట్. అంటే ఈ కాస్ట్ వరకు మనం సిల్క్ మార్క్ చూసుకోవాలి, అట్లా ఏదైనా బోర్డర్ లైన్ ఉంటుందండి?
సో సిల్క్ మార్క్ పెట్టని వాళ్ళు పెట్టరు, పెట్టే వాళ్ళు పెడతారు. అది పెట్టే వాళ్ళు కూడా ఫుల్ గా యూటిలైజ్ చేసుకున్న అది తెలియదు.
ఓకే. ఆహా.
సో ఏదున్నా ఇప్పుడు మనం Silk Mark Organization of India నుంచి మనకు ఉంది అని అంటే, మన లేబుల్ మీద SMOI మనది ట్యాగ్ ఉంటుంది.
అవును అవును.
అది మీరు స్కాన్ చేస్తే మాది Rami silks అని వస్తుంది. సో అది ఏంటంటే ఒథెంటిక్ అనమాట, ఒథెంటిక్ ప్రోడక్ట్. మీరు వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది, ఇది ప్యూర్ అన్నది.
ఓకే.
ప్యూర్ ఉంటేనే అది పెడతాం, లేకపోతే పెట్టాం.
ఓకే.
సో ప్రతి ఒక్క ప్రోడక్ట్ వాళ్ళు చెక్ చేసి మనకి ఇస్తారనమాట.
సో క్వాలిటీ అనేది మనకి 100% ఉన్నట్లు మనము హ్యాపీగా ఫీల్ అవటానికి అదొక ఇది.
అబ్సల్యూట్ కరెక్ట్. వాళ్ళు ఏంటంటే రెగ్యులర్ గా విజిట్స్ కూడా ఇస్తారు. మనం ఏదన్నా అటు ఇటు చేసినా వాళ్ళు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. సో ఆ భయం అన్నది మనలో ఉంటుంది. సో మనం అలాంటిది చేయడానికి వీల్లేదు అనమాట.
ఓకే. ఇలా సిల్క్ మార్క్ సర్టిఫికేట్ ఉంది అనుకుందాం, వాటి ప్రైస్ ఏమన్నా ఇంక్రీజ్ అవుతుందండి?
ప్రైస్ అన్నది యాజ్ it ఈజే ఉంటుందండి, ఏమీ ఉండదు.
దానికి దీనికి ఏం జనరల్గా ఈ అపోహ ఒకటి ఉంటుంది. ఇప్పుడు హాల్ మార్క్ ఉందనుకోండి, డెఫినెట్గా ప్రైస్ ఎక్కువేమో గోల్డ్కి సంబంధించి.
అవును అవును అవును
అలాగే సిల్క్ మార్క్ అనే సర్టిఫికేట్ ఉందంటే దాని ప్రైస్ ఏమన్నా పెరుగుతుందేమో, ఎందుకు నార్మల్కి వెళ్ళిపోదాం, 4 రోజులు కట్టుకుంటే తీసేసేదే కదా, ఈ థాట్లో కొన్నిటి వరకు ఉంటుంది కదా, అట్లా ఏమన్నా ఉంటుందా?
అవును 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 అవును. అలా ఉండడానికి వీలు లేదు. సిల్క్ మార్క్ ఉన్నంత మాత్రాన మనం ప్రైసెస్ హై పెడతామని లేదు. ఏంటంటే ఒక్కొక్క it's an open market. అందరూ కొంతమంది బయట వేరే వాళ్ళు ఎవరున్నారు థౌజండ్స్లో ప్రొక్యూర్ చేయొచ్చు, నేను హండ్రెడ్స్లో ప్రొక్యూర్ చేస్తాను. సో నాది ఒక 50 ఎక్కువ ఉండొచ్చు, వాళ్ళ 50 తక్కువ ఉండొచ్చు, ఆ వేరియేషన్ మాత్రమే ఉంటుంది.
అదేలే.
కానీ సిల్క్ మార్క్ ఉన్నంత మాత్రాన నేను చాలా హై ప్రైస్ పెడతాను అన్నది కుదరదు అనమాట.
Okay.
So as it is ఎవరికి తగ్గట్టు వాళ్ళు కాస్టింగ్ వేసుకుంటారు, ఒక 100 అటు ఇటు ఉంటుంది.
తర్వాత స్టార్టింగ్ అసలు ఇన్వెస్ట్మెంట్ ఎంతతో స్టార్ట్ చేశారు కళ్యాణి గారు?
<laughs> సో ఇన్వెస్ట్మెంట్ అన్నది it started with loan తీసుకోవడం అండి.
ఆహా.
యా, సో బ్యాంక్ నుంచి లోన్ తీసుకొని స్టార్ట్ చేసాము.
Okay.
So it was almost close to 1 CR అని చెప్పొచ్చు. సో అక్కడ నుంచి స్టార్ట్ అయింది అనమాట.
ఓకే.
సో విత్ the stock తిరగడం ఎవ్రీథింగ్. యా,
ప్రెజెంట్ ఎలా ఉందండి స్టోరు? అంటే I mean sale ఎలా ఉంది?
సేల్ అని అంటే ఫస్ట్ it's too early, అంటే ఇప్పుడు ఇంకా 4-5 మంత్స్ అయింది స్టోర్ స్టార్ట్ చేసి. కానీ ఏంటంటే ఫస్ట్ ఒక తృప్తి యాజ్ అ entrepreneur as a self satisfaction.
Self satisfaction.
నేను ఒక కరెక్ట్ ప్రోడక్ట్ క్లయింట్కి ఇస్తున్నాను, కస్టమర్కి ఇస్తున్నాను అన్న సాటిస్ఫాక్షన్ నాకు ఉండాలి. సో నా దగ్గర ఉన్నది కొంచెం డిఫరెంట్గా ఉండాలి అన్నది అది ఒక సాటిస్ఫాక్షన్. అంటే ఇది Start చేసింది ఒక విజన్, ఒక పర్పస్ తో స్టార్ట్ చేశానండి.
Okay.
సో Passion తో మొదలైంది, తర్వాత విజన్ ఒకటి ఉండాలి.
Okay.
అందుకనే సిల్క్ మార్క్ ఆర్గనైజేషన్ వాళ్ళ ఇండియాతో కూడా నేను చాలా క్లోజ్ గా వర్క్ చేస్తున్నాను. So Awareness programmes conduct చేస్తున్నాము ఉమెన్ కి.
Okay.
తర్వాత we had an opportunity to attend VC with Mister Piyush Goyal గారు.
Okay. Okay.
Yeah, Piyush Goyal గారు మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ నుంచి వాళ్ళతో మాట్లాడటం. సో ఏమవుతుంది చుట్టుపక్కల అన్నది అది ఫస్ట్ వీళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యి మనం ఏది మంచిగా చేయగలుగుతాము, ఇంకా అవేర్నెస్ ఎలా పెంచాలి, సో ప్రోడక్ట్స్ ఎలా ఎన్హాన్స్ చేసుకోవాలన్నది నాది.
అవునవును. ఓకే.
సెల్లింగ్ పక్కన పెడితే మనం సొసైటీకి ఏం చేస్తున్నాం అన్నది అది ఇంపాక్ట్ అన్నది ఇంపార్టెంట్ అన్నది నాదను.
రైట్. ఇప్పుడు మార్కెట్లో నెంబర్ ఆఫ్ అంటే ఎట్లా అంటేనండి, 10,000 పెట్టి మనం ఒకసారి కంచి శారీ, కంచి పట్టు తీసుకుందాం, అదే కలరు అదే కాంబినేషన్ చూడటానికి సేమ్ యాజ్ it is ఉండేది 1000లో కూడా వచ్చేస్తుంది కదండి.
అవును,
ఇది ఎక్కడన్నా మీకు రిస్క్ అనిపిస్తా ఉంది, ఇబ్బంది పడుతున్నారా?
డెఫినెట్గా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు కొంతమంది స్టోర్కి వస్తారండి, వచ్చేసి బయట ప్యూర్ సిల్క్ 3000 5000లో దొరుకుతుంది కదా అని అంటారు.
అవును.
కానీ అది ప్యూర్, వాళ్ళు టెస్టింగ్ ప్రాసెస్ తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడు ప్యూర్లో కూడా ఎలా అంటే ప్యూర్ జరీ ఉంటుంది, హాఫ్ వైన్ జరీ ఉంటుంది. ప్యూర్ జరీ అని అంటే మనము కొక్కు నుంచి తీసింది, దాన్ని గోల్డ్లో సిల్వర్లో మనము దాన్ని ముంచేసి చేస్తాం అనమాట.
ఓకే. ఓకే.
సో అది ప్యూర్ అవుతుంది. హాఫ్ వైన్ అని అంటే అది పాలిస్టర్ ఉంటుంది, లేకపోతే విస్కోస్ ఉంటుంది, అది సిల్వర్ కాపర్తో దాన్ని మళ్ళీ అందులో డిప్ చేసి దాన్ని వీవ్ చేస్తారు. సో లాట్ ఆఫ్ ప్రాసెస్, అందరికీ అది అర్థం కాదు. సో నేను చూపించినప్పుడు మీకు సిమిలర్ గా ఉంటుంది, దాని లోపల టెక్నికల్ డీటెయిల్స్ లోకి వెళ్తే తెలుస్తుంది అది అవునా కాదా అన్నది.
ఓకే. ఓకే. దీన్ని అసలు అరికట్టలేమా కళ్యాణి గారు? ఎందుకంటే మార్కెట్లో నెంబర్ ఆఫ్ డూప్లికేషన్స్ అన్నమాట.
అవును
ఈ మంచి క్వాలిటీతో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఏదైనా ఒక మంచి శారీ కట్టుకుని దీని ప్రైస్ ఇంత అంటే ఎందుకు అంత కాదు కదా ఇంత అని చెప్పగానే ఒకలాంటి బాధ అనిపించేస్తుంది.
అవును,
అయ్యో ఏంటి మేము ఎక్కువ పెట్టుకున్నామా, లేకపోతే ఇది ఎక్కువ తక్కువ, లేకపోతే అంత తక్కువకు వచ్చేస్తుంది కదా అనిపిస్తుంది.
అవును.
దీన్ని మనం ఎక్కడ ఏం చేయలేకపోతామంటండి.
మెయిన్ ఏంటంటే ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ నుంచి.
చేంజెస్ ఎక్కడ రావాలి?
సో ఫస్ట్ ఏంటంటే ప్యూర్ సిల్క్ అన్నది అందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ మార్కెట్ అయిపోయింది, చాలా డూప్లికేషన్స్ అయ్యాయి.
అవును,
నేను తక్కువలో అమ్ముతున్నానంటే నేను తక్కువలో అమ్ముతున్నాను, కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
ఎగ్జాక్ట్లీ.
సో పీపుల్ are అక్కడ ఇది చూపిస్తున్నారు కదా, అది ప్యూరా కాదా అన్నది లేదు. సో ఫస్ట్ థింగ్ నేను నా స్టోర్లో పెట్టాలనుకుంటుంది సిల్క్ మార్క్ అన్నది ఏదైతే మనం మషిన్స్ యూస్ చేస్తామో దానికి అది పెట్టాలనుకుంటున్నాను.
చూడట్లేదు. ఓకే.
ఇంకోటి ఏంటంటే రేపు పొద్దున మీరు 2 grams 4 grams gold నా దగ్గర వీవ్ చేయించుకుంటే రేపు పొద్దున్న మీరు ఆ శారీ నాకు తెచ్చిచ్చినా నేను మీకు అందులో కాస్ట్ అన్నది 20%, 30%, 40 ఏదున్నా ఉండొచ్చు. ఆ శారీని బట్టి నేను మీకు కాస్ట్ ఇస్తాను. Because that proves that నేను 2 grams gold అందులో వాడాను, 4 grams gold వాడాను అన్నది ఒక అథెంటికేషన్.
okay. yes yes,
Because అంతవరకు 100 అంత టెక్నికల్ డీటెయిల్స్లోకి ఎవరు వెళ్ళరండి, వెళ్ళట్లేదు.
వెళ్ళట్లేదండి. ఓకే.
యా,
ఓకే. ఆ అవేర్నెస్ క్రియేట్ చేసుకోగలిగితే బాగుంటుందేమో బహుశా.
అవును అవును.
రైట్.
అందుకనే Silk Mark Organisation of India వాళ్ళతో కలిసి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నాం అనమాట.
స్టిల్ అంటే మీరు చేస్తున్న ఒక జాబ్ను వదిలేసి బిజినెస్లోకి ఎంటర్ అయ్యారు.
సో హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? సాటిస్ఫై అవుతున్నారా?
100% హ్యాపీగా ఉన్నాను.
ఓకే.
Because ఒక ప్యాషన్తో స్టార్ట్ చేసింది, ఒక విజన్ ఉంది, ఒక పర్పస్ ఏంటంటే ఒక వీవర్స్ ని మనము ఎంకరేజ్ చేస్తున్నాం అన్నది, హ్యాండ్లూమ్స్ ని ఎంకరేజ్ చేస్తున్నాం, చేనేత కార్మికులకి మనం ప్రోత్సహిస్తున్నాం అన్నది ఒకటి ఉంటే, నా ఓన్ గా నేను నా బిజినెసే కాకుండా ఇంకేం చేయొచ్చు, అది కూడా అవేర్నెస్ ఎలా క్రియేట్ చేయొచ్చు అన్నది ఒక పర్పస్ ఉంది కాబట్టి I'm very happy.
ఎగ్జాక్ట్లీ అండి. అవునవును. Okay. మీతో పాటు కొన్ని కుటుంబాలు కూడా మీ ద్వారా కొంచెం ముందుకు వెళ్తున్నాయి కాబట్టి అది ఒక నిజంగా హ్యాపీయెస్ట్ థింగ్ కదా. రైట్ అండి. I wish you very all the best Kalyani గారు.
Thank you so much.
Thank you so much అండి. నమస్తే.
Thank you so much for having me. Thank you.